Hi అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను చిన్న బ్లాగ్ లాగా తీసానండి. ఇది ఇంటి నుండి మా చేను కాడికి బయలుదేరుతున్నాము. ఎందుకు అంటే పత్తి ఏరడం మొత్తం అయిపోయిందండి. లాస్ట్లో కంది మండలు కొట్టేసి పక్కన పడేసాము. దానికోసమని మేము పోతాము. మా పని మేము మేము చేసుకోవడానికంటే ఊళ్ళోళ్ళకే ఎక్కువగా కష్టంగా ఉందండి. మాకు కొద్దిగా వీలు కాలేదు. మా చిన్న పాపకు జాతరలో తిరగడం వల్ల కొంచెం వీలు కాలేదండి. పల్లెటూరులో ఎలా ఉంటుంది, ఇక కొద్దిగా వెనకకు పని చేసుకున్నా కానీ చేసుకుంటలేరు, అల్లనే ఉంటానే, ఎందుకు వేసుకున్నారు, ఎందుకు భూములు పట్టి చేస్తారు, వీళ్ళు ఎందుకు ఉంటాళ్ళు అన్నట్టుగా మాట్లాడతారు. కొద్దిగా ఏమైనా పంట పండి చేతికి కొన్ని డబ్బులు కనబడితే మాత్రం వీళ్ళు మంచిగా పండించిళ్ళు, వీళ్ళకు డబ్బులు ఉండి ఆగుతలేరు అని ఇట్లా అంటారు. మంచిగా బతికినా కష్టమేనండి, చెడుగా ఉన్నా కూడా కష్టమే. చెడు అనేది ఏం కాదు, మనం కుటుంబం ఎలా ఉన్నా, సంతోషంగా ఉన్నా బాధగా ఉన్నా ఈ సమాజానికే పట్టింపండి. మేము మాకు వీలు కాలేక మేము కందులు కొట్టలేదు. ఈ గొర్రెలు మేస్తానే వీళ్ళు కొడతాళ్ళు, వాళ్ళు కొడతాళ్ళు, కందులను కొట్టుకోరా మీరు చేసుకోరా అని చాలామంది మమ్మల్ని అన్నారు. కానీ మా పరిస్థితులు ఏంటో మాకు తెలుసండి. దీని గురించి అయితే మేము చాలా బాధపడ్డాము. లాస్ట్కి ఇప్పుడు వీలైపోయింది, అందుకోసమని చేను కాడికి వచ్చాము. ఎవ్వరు ఎన్ని మాటలన్నా మా మంచి కోసమేనని ఊరుకుంటాము. ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చేను కాడికి వెళ్ళానంటే నాకు ఇలా రేగు చెట్లు కనబడ్డాయి అంటే ఫస్ట్ నేను ఇవి తెంపుకొని తిన్నాకనే పని మొదలు పెడతానండి. ఇందులోకి దూరగాయలు కొద్దిగా పుల్లగా ఉన్నాయి, పండ్లు మాత్రం చాలా బాగున్నాయండి. ఫస్ట్ నేను ఇలా రేగాయలు తెంపుకొని ముందుగా తినేసి తర్వాతకి పనిలోకి స్టార్ట్ అయ్యాను. మా ఆయన ఆల్రెడీ పని స్టార్ట్ చేశాడు. అది ముందుగా కందులు కొట్టడానికి ముందుగా పరద వేసి దానిలోకి కొన్ని కొన్ని పబ్బులు వేసి కొడుతున్నాడు. ఇవి ఎండలో కొడితేనే మనకు ఆ గింజ అనేది త్వరగా రాలిపోతుందండి. నేను నా పని సూట్ వేసుకున్నాను, రెడీ అయిపోయాను పనికి. చెట్టు కింద ఉండి వేసుకున్నాను. ఎండ చూడండి ఎలా కొడుతుందో, వామ్మ ఎండలో ఇప్పుడు ఇవి కొట్టాలి. ఇవి ఎండలో కొడితేనే మంచిగా రాలుతాయి గింజలు. అందుకని మేము మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంటకు అట్లా బయలుదేరి చేనుకాడికి వెళ్ళాము. మా చిన్న పాపను మా సిస్టర్ మా తోటి కోడలికి అప్పచెప్పి మేము వెళ్ళి ఇవి చేస్తున్నాము. ఇలా ఒక్కొక్కటి మండ తీసుకొని ఒక కట్టె తీసుకొని దాంతో చిన్నగా ఆ పరదలో పడేలాగానే కొట్టాలండి. లేకపోతే మనకు బయటికి అనేది వెళ్ళిపోతాయి ఆ గింజలు. గట్టిగా కొడితే వెళ్ళిపోతాయి. చిన్న చిన్నగా ఈ కాయలు లోపల పడే విధంగానే కొట్టుకొని దీన్ని పొతం చేసుకోవాలి. మీ సైడ్ ఏమంటారు? మా సైడ్ అయితే పొతం చేసుకునుడు అంటారు. వీటినేమో పబ్బులు, కంది పబ్బులు, కంది మండలు, వీటిని పొతం చేయడం అని అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా కట్టెతో కొట్టుకుంటూ అవి కొద్దిగా గింజలు రాలుతాయి. మిగిలినవేమో కొన్ని ఊడిపోయినవేమో కాయలాగానే పడిపోతుందండి. ఇలా చూడండి ఏ విధంగా రాలుతున్నాయో. ఈ విధంగా కొట్టి వాటిని పక్కన పడేసేయాలండి. ఇవి మాత్రం చాలా రిస్క్ అండి. మన చేతులతోటి చేసుకున్న పని ఏదైనా మనకు తృప్తిగానే ఉంటుంది, కానీ చాలా కష్టం. ఏంటి అంటే మన ఇంట్లోకి సరిపోయే పప్పు మా ఇంట్లోకి అందరికీ అయ్యేంత వరకు వెళ్తాయి అనుకున్నాం, కానీ అస్సలు ఈ కందులు అనేది రాలేదు. కొడుతూ పక్కకేస్తుంటే ఆ పబ్బులు మొత్తం పెరిగిపోతుంది కుప్ప, కానీ ఇందులో మాత్రం ఎలాంటి గింజలు రాలేదు. కాయ కూడా ఎక్కువ లేదండి. ఈసారి చాలా తక్కువ వెళ్ళినాయి కందులు. చూడండి చూపిస్తాను. ఇలా సైడ్ కంటే మనకు ఇందులోకి కందులు రాలిపోతాయి. ఈ విధంగా చూడ్డానికి మాత్రం ఇంత ఎత్తుతోటి ఉంది కుప్ప, అది కొడుతుంటే గింజలు ఏ మాత్రం రాలేదు. ఇలా మనం దీన్ని మూడు నాలుగు విధాలుగా దీన్ని పొతం చేసుకోవాలండి. ముందుగా ఇలా కాయలాగా కొట్టిన తర్వాతకి మళ్ళీ కాయను దగ్గరికని ఈ పరదను మళ్ళీ చెట్టు కిందికి పట్టుకపోయి మేము కట్టెలతోటి కొట్టామండి. తను కొడుతుంటే నేను దగ్గరికి కుప్ప చేశాను. ఇప్పుడు పబ్బులు కొట్టడం అయిపోయింది. నేను చెట్టు కిందికి వచ్చాను. మా ఆయనేమో ఆ పరద తీసుకొని వస్తానని నువ్వు చెట్టు కిందికి పా అంటే నేను చెట్టు కిందికి వచ్చాను. ఆ పరదంతా తీసుకొని వచ్చి మళ్ళీ చెట్టు కింద వేసి దాన్ని కొట్టామండి. ఎండ మాత్రం బీభత్సంగా కొడుతుంది.
మనకు ఈ సమ్మర్లో ఈ కందికాయ, ఈ కందులు పప్పు చేసుకోవడం, చింతపండు, చింతకాయ తీసుకొని చింతపండు ప్రిపేర్ చేసుకోవడం, అలాగే మిరపకాయలను తీసుకొని కారం ప్రిపేర్ చేసుకోవడం మనకి సమ్మర్లోనే కదండి. ఇవన్నీ వన్ ఇయర్ పాటు మనకు నిలువగా ఉండేలాగా ఇలా చేసుకుంటాము. విలేజ్లో మాత్రం ఈ పనులన్నీ స్టార్ట్ అయిపోయినాయి. చింతకాయ కొనుక్కొని కొట్టడం, చింతకాయ మా ఇంటి ముందే చెట్టు ఉంటుంది, అది గాలికి రాలినప్పుడల్లా నేను తీసుకొని మా ఇంట్లోకి సరిపడా నేను చింతకాయ కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు కందులు వీటిని కూడా ఇలా తీసేస్తున్నాము. దాదాపుగా అన్నీ అయిపోయినట్టే. మిరపకాయలు త్రీ ఫోర్ డేస్ నేను తోటలు ఏరబోయానండి, దానికోసమని మిరపకాయలు కూడా కారానికి వచ్చేసాయి. విలేజ్లో మాత్రం ఇవే పనులండి. ఇప్పుడు సమ్మర్ వచ్చింది అంటే మనకు ఇవే స్టార్ట్ అయిపోతాయి.
ఇలా చెట్టు కిందికి తీసుకొచ్చుకున్నాము. పరదా వేసుకొని ఇంకా తను కొడుతుంటే నేను చుట్టూరా మొత్తం పైకి ఎగేసాను. ఇవంతా ఎగేస్తుంటే కొడుతుంటే మనకి ఇలా లాస్ట్లో గింజలు అనేవి ఇలా ఉంటాయండి. పైన ఇలా పొట్టును తీసేసి పక్కన పడేస్తే మనకు మిగిలిన దాన్ని షాటతో తురుపాల పట్టాలి. తురుపాల పట్టడం మా సైడ్ కూడా ఇలా తురుపాల పట్టడం అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి చూసే వాళ్ళైతే. షాటతో తురుపాల పట్ట షాట తీసుకురాలేదండి మేము. నెక్స్ట్ డే ఇది పొతం చేద్దామని పరదతో పాటుగా అక్కడే చేనులోనే పెట్టేసి ఇంటికి వచ్చేసాము. ఇది బాగా గాలి వస్తేనే అప్పుడు తురుపాల పట్టినామంటే మనకు గింజలు ఇలా నీట్గా వచ్చేస్తాయండి. పొట్టంతా పోతుంది, ఇలా నీట్గా వచ్చేస్తాయి. కొన్ని ఒక కిలో రెండు కిలోల మందం చేయితోటి తురుపాల బట్టి ఇలా సంచిలో పోసుకొని ఇంటికి తీసుకొచ్చాము. మిగిలినదంతా అక్కడే పెట్టేసాము.
ఇది నెక్స్ట్ డే వెళ్ళి పోతం చేసుకొని రావాలండి. ఇవి ఇప్పుడప్పుడే మొత్తం పని అయిపోయింది అనేది కాదు. ఇందులోకి పొట్టు ఇసుక లేకుండా వాటిని వేయించి ఎండబెట్టి పట్టిస్తే అప్పుడు మనకు పొట్టు వస్తుంది.
ఏరి అలాగే చెట్టు కింద రాలిన చింతకాయ కూడా ఒక కిలో ఏమో అవుతుంది. అది ఏరిన ఏరి పక్కన పెట్టేసుకున్నాను. వాటర్ తాగి ఇక ఇంటికి బయలుదేరామండి. ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ డే మొత్తం ఇలా గడిచిపోయింది. ఇంటికి పోయేసరికి మా చిన్న పాప మా కోసం చూస్తుంది ఇక ఏడుస్తూ. ఇక త్వరగా వెళ్ళిపోయాము. మధ్యాహ్నం ఒంటి గంటకేమో వస్తే ఫోర్ ఫైవ్ అయింది ఇంటికి పోయేసరికి.
ఇదండి.
వాటి వ్లాగ్ వీడియో పూర్తిగా చూసినట్లయితే thank you so much అండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.